ఇప్పుడు ఇంకొక సువార్త చూద్దాం. ఇక్కడ మార్కు సువార్తలోనేమో, ఇప్పుడు లూకా సువార్తలో ఒకసారి వచ్చి నిద్రలేపాడు శిష్యులను అని ఉంది కదా, మార్కు సువార్తలో మొత్తం 3 సార్లు వీళ్ళని లెగ్గొట్టడం నిద్రపోవటం, లెగ్గొట్టడం నిద్రపోవటం 3 సార్లు జరిగిద్దంటే ఇక్కడ.
అవును.
వారు గెత్సేమనే అనబడిన చోటుకు వచ్చినప్పుడు ఆయన నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి, ఇక్కడ గెత్సేమనే అనే తోట అన్నాడు, అక్కడేమో ఒలీవల కొండ అన్నాడు, అక్కడేమో కిద్రోను వాగు ఏదో అన్నాడు.
అంతకుముందు ఏదో
మొత్తం 3 ప్రదేశాలు చెప్పారు. ఈ 3 ఒకటా వేరువేరా మరి బైబిల్ పండితులు చెప్పాలి, చూద్దాం తర్వాత సంగతి. పేతురును యాకోబును యోహాను వెంట పెట్టుకుని పోయి మిగులు విభ్రాంతి నొందుటకును చింతాక్రాంతుడగుటను ఆరంభించెను. ఎడవటం మొదలుపెట్టాడేగా. అప్పుడు ఆయన నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ ఉండి మెలకువగా నుండని వారితో చెప్పి కొంత దూరం సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు, నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనెను. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి, సీమోను నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియైనను మేలుకొని ఉండలేవా? ఈ సీమోను అనేవాడు మనోడు పేతురు అనమాట. భార్య భర్తను వేసేసాడు కదా యేసు మతం చెప్పి, మనం నిద్రపోతున్నాడు ఇక్కడ.
అవును.
గురువు గారికి అంత ఆపద ఉంటే ఆయన అంత భయంతో విలువలాడిపోతుంటే, ఒరే నిద్రపోకుండా కాసేపు మెలుకొని రా, ప్రేయర్ చేయండి రా అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేస్తుంటే అని నిద్రపోతున్నాడు పేతురు. సీమోను నువ్వు నిద్రించుతున్నావా? ఒక్క గడియైను మేలుకొని ఉండలేవా? మీరు ఒక్క గడియన్నా మేలుకొని ఉండలేరంటారు మీరు? అంటే రాత్రి తెల్లవార్లు కాదు ఇది. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచూ ప్రార్థించెను. ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండిరి. రెండోసారి మళ్ళీ నిద్రపోతున్నారు.
మళ్ళీ
నేను అట్లా పోట అమ్మయ్యా పోయేటరు నాయన తీండ్రా అంటున్నారు, మళ్ళీ పడుకుంటున్నారు. ఏలయనగా వారు కన్నులు భారముగా ఉండెను, ఆయనకేమి ఉత్తరమీయవలనో వారికి తోచలేదు. చూస్తున్నారు.
నిద్రమత్తులో ఉన్నారు.
ఆయన మూడవసారి వచ్చి మళ్ళీ రెండోసారి చెప్పి వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ మూడోసారి. మరి ఇక్కడ దేవదూత ప్రస్తావన లేదు చూడండి.
అవును.
లూకా సువార్తలో దేవదూత వచ్చి బలపరిచింది, బూస్టు బోర్నవేటా ఇచ్చి అని చెప్పారు కదా, ఇక్కడ దేవదూత ప్రస్తావన లేదు. పైగా అక్కడ ఒక్కసారే నిద్రపోతుంటే వచ్చి లెగ్గొట్టడం ఉంది. ఇక్కడ మూడోసారి ఆయన మూడోసారి వచ్చి మీరు ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇక చాలును, గడియ వచ్చినది, ఇదిగో మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు, లెండి వెళ్ళుదుము, ఇదిగో నన్ను అప్పగించేవాడు సమీపించి ఉన్నాడు అని చెప్పాను.
అవును.
అయిపోయింది మన కథ అయిపోయింది, ఇక పడుకుంటే రిలాక్స్గా పడుకుంటారు ఇక దరిద్రులారా అని చెప్పి తిడుతున్నాడు. చెప్పి వెంటనే ఆయన ఇంకనూ మాటలాడుచుండగా 12 మంది శిష్యుల్లో ఒక్కడైన ఇస్కరియోతు యూదా వచ్చెను. వానితో కూడా బహుజనులు కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద నుండి శాస్త్రుల యొద్ద నుండి పెద్దల యొద్ద నుండి వచ్చిరి. ఆయనను అప్పగించువాడు నేను ఎవరిని ముద్దు పెట్టుకుని ఉందనో ఆయనే యేసు, ఆయనను పట్టుకుని భద్రముగా కొనిపోవుడని వారికి గుర్తు చెప్పి ఉండెను. వాడు వచ్చి వెంటనే ఆయన యొద్దకు పోయి బోధకుడా అని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనగా వారు ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. ఇక్కడ చూడండి, జాగ్రత్త చూడండి, ఒకసారి చదువుతాను. వెంటనే ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా, ఎవరితో మాట్లాడుతున్నాడు?
శిష్యులతో.
శిష్యులతో మాట్లాడుచుండగా యోధా వచ్చి ఈయన ముద్దు పెట్టుకుని ఈయనే యేసు అని చెప్పి గుర్తు చెప్పాడు. వాళ్ళు వచ్చి పట్టుకున్నారు, మీదపడి పట్టుకుని లాక్కుపోయారు.
అవును
అసలు ఈ వచ్చిన ట్రూపుతో, ఈ బెటాలియన్తో యేసు మాట్లాడే సీన్ లేదు ఇక్కడ.
అవును.
యేసు శిష్యులతో మాట్లాడుతూ ఉండగానే యోధా వచ్చి ఆయన ముద్దు పెట్టుకున్నాడు, వాళ్ళు వచ్చి పట్టుకుని లాక్కుపోయారు. కానీ యోహాను సువార్తలో ఏంటి? శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు కాదు, ఈయనే వాళ్ళకి ఎదురుగా వెళ్ళి, ఎవరబ్బాయి ఎతుకుతున్నారు మీరు?
నేనే వెళ్ళి ఎదురుగా
నజరేయుడైన యేసుని. ఆహా, నేనే రా యేసుని, దా పట్టుకోండి.
రెండు ట్రూపులకి చెప్పాడు అక్కడ, రెండు బ్యాచ్లకి.
రెండు సార్లు అట్లా, ఒకసారి కూడా కాదు. ఎవరిని చిట్టుకన్నా ఎతుకుతున్నా, ఎవరు కావాలమ్మా, ఓరు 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 కావాలరా అని అక్కడికి వెళ్ళాడంట. ఇక్కడ మార్కు సువార్తలోనేమో అసలు వాళ్ళతో, ఆ సైనికులతో మాట్లాడిన సీనే లేదు, మాట్లాడడానికి అవకాశమే లేదు. ఈయన శిష్యులతో మాట్లాడుతూ ఉండంగానే, ఒరే దరిద్రులారా, ఒక్క కాసేపన్నా ఒక్క గడి అయినా మీరు మెలకువగా ఉండలేరంటరా నా కోసం అని చెప్పి తిట్టి, ఇక పడుకోండి, అయిపోయింది, వాళ్ళు వచ్చేసారు లేక మన కథ అయిపోయింది లేక పడుకోండి, రిలాక్స్డ్ రేతి తలవారు నిద్రపోండి ఇక, ఇదిగో గడియ వచ్చేసింది, పాపుల చేతికి అప్పగింపబడుచున్నాను, నన్ను చంపేస్తారేక అని వీళ్ళతో మాట్లాడుచుండగానే వాళ్ళు వచ్చి పట్టుకుపోయారు మీదపడి. యోహాను సువార్తని మార్కు సువార్తని పక్క పక్కన పెడితే ఎట్లా ఉంటుంది? ఓహో, మార్కు సువార్తలో చెప్పింది ఒక యేసు కావాలా, యోహాను సువార్తలో చెప్పింది ఇంకొక యేసు.
ఇంకొక కేసు.
ఇద్దరు యేసుల గురించి, ఇద్దరు యేసు జీవిత చరిత్రలు రాయబడ్డాయి. ఈ యేసు ఆ యేసు వేరు వేరు అని అనిపించింది మనకి. కానీ పాస్టర్లు ఏమంటారు? ఒకటే యేసు అంటారు. అదే మ్యాజిక్.
ఒక్క కేసు గురించే మూడు విధాలుగా రాశారు.
మీకు బ్రహ్మానందం కామెడీ సీన్ ఉంటుంది కదా, ఆ అమ్మాయి అనేది కదా హిందూలలో రీ ఉండదు సార్, అదే మ్యాజిక్. ఉందా లేదా అన్నట్టు టచ్ చేసి వెళ్ళిపోవాలి.
టచ్ చేసి వెళ్ళిపోవాలి.
ఇదే మ్యాజిక్. ఇక్కడ మార్కు సువార్తలో యోహాను సువార్తలో రెండు చోట్ల ఉన్నది ఒకటే యేసు అంటారు. అదే మ్యాజిక్ పాస్టర్లు చేసేది. అసలు ఇంతకుముందు చెప్పినట్లుగా మార్కు సువార్త రాసినోడు ఒకడు, యోహాను సువార్త రాసినోడు ఒకడు, ఇద్దరు విడివిడిగా కూర్చొని ఎవరికి దోచింది వాళ్ళు రాసుకున్నారు. ఈ మొత్తం కలిపి బైబిల్ చేసేవాడికైనా తలకాయ ఉండాలిగా.
అదే కదా, కొన్ని అట్లీస్ట్ ఆ బైబిల్లో ఒకసారి చేసినప్పుడన్నా కొన్ని తీసేసి కొన్ని యాడ్ చేసి ఈక్వల్గా రాయొచ్చు కదా.
చేశారు, చాలా చాలా మార్పులు చేస్తేనే చివరికి ఇట్లా తగలడింది. దీంట్లో కలిపిన వాక్యాలు, తీసేసిన వాక్యాలు చాలా ఉన్నాయి. ఈ మార్కు సువార్తలోనే చివరిలో సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పిన వాక్యాలు ఉన్నాయి చూశారు, అవి కలిపినవి.
ఓహో, సర్వలోకం కాదు, ఓన్లీ ఇజ్రాయలీస్ వాళ్ళ వరకే వెళ్ళాలి.
అవి కలిపినవి అనడానికి మీకు బైబిల్లో నుంచి ఆధారాలు చూపిస్తా, కావాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ పెట్టుకోండి. ఈ మొత్తం పుస్తకాలను కలిపి ఒక బైబిల్గా తయారు చేసేవాడు చూసుకోవాలి కదా. అప్పటికి చాలా సువార్తలు ఎత్తేసారు, వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయే కొన్ని తీసుకున్నారు. ఇప్పుడు మేరీ మ్యాగ్దలేని సువార్త, పిలుపు రాసిన సువార్త, ఇట్లా చాలా ఉంటాయి కదా. అవన్నీ తీసేసి కొంచెం తేడాగా ఉన్నాయి మన పనికిరావని చెప్పి
అవి ఒరిజినల్ అసలు నిజాలేమో అవి.
అయ్యి ఉండొచ్చు. వాళ్ళు కొంచెం ఫ్యాక్ట్స్ ఎక్కువ రాసి ఉండొచ్చు. కాబట్టి మనకి క్రైస్తవ మతాన్ని దెబ్బేసేలాగా ఉన్నాయి. పోనీ అన్నీ తీసేసినప్పుడు మరి ఈ యోహాను సువార్త, మార్కు సువార్త ఏదో ఒకటి తీసేసుకోవచ్చు కదా.
పూర్తిగా తీసేయకుండా ఆ 4 పదాలు తీసేస్తే అయిపోయి ఉండేది.
మరి అంటే వాళ్ళ ధైర్యం ఏంటి, వాళ్ళ నమ్మకం ఏంటి నాకు అర్థం కాల. సరే, వాడు తలతెక్కలోడు ఏదో చేశాడండి, మరి ఈ గొర్రెలకైనా తలకాయ ఉండాలిగా, ఎక్కడన్నా అర్థం కావాలిగా. ఇదేంట్రా యోహాను సువార్తలు ఎట్లా ఉంది, మార్కు సువార్తలు ఎట్లా ఉంది, ఏది నిజంరా ఇందులో? ఏ ఒక్కటి నిజమైనా ఏదో ఒకటి అబద్ధమనేగా, ఏ ఒక్కటి అబద్ధమైనా బైబిల్ దైవ గ్రంథం కాదనే కదా.
అవును అవును.
ఇట్లాంటి ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి కదా బైబిల్ దైవ గ్రంథం కాదనడానికి. మనం ఎంతకాలం మోసపోతాంరా ఇంకా ఈ పాస్టర్ల మాయ మాటలు నమ్మి? అరే నీకు ప్రశ్న వస్తే నీకు అసలు సందేహం కలిగితే నువ్వు సైతానం అంటున్నారు, మరి సందేహం కలిగేలాగా రాయటం ఎందుకురా మీరు?
అంటే ఇది చదివి అది చదివేలోపు ఇది మర్చిపోతున్నారు జనం.
పక్క పక్కన లేకపోవడం అంటే ఇప్పుడు ఈ మధ్యలో యేసు మిరాకిల్స్ అన్నీ వస్తాయి కదా, దెయ్యాలని వదలగొట్టడం, చచ్చిపోయిన వాళ్ళని లేపడం, అమ్మా అసలు ఎంత మహానుభావుడు ఈ అయ్యే రిజిస్టర్ అవుతాయి. కానీ ఈ మార్కు సువార్తలో ఉన్నటువంటి క్లైమాక్స్, యోహాను సువార్తలో ఉన్నటువంటి క్లైమాక్స్ ఒకే పేపర్ మీద ఒక సైడ్ అది, ఒక సైడ్ ఇది, రెండు ప్రింట్ చేసి ఒక పేపర్ ఇస్తే రే ఏం మాట్లాడుతున్నారు నరాలు దిగిపోతున్నాయి అంటాడు ఆ చదివినోడు.
అవును.
కాబట్టి యేసు శిష్యులు ప్రయత్నపూర్వకంగా చేసినటువంటి ఈ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, యేసుని మహిమాన్వితుడిగా దేవకుమారుడిగా చూపిస్తూ మన పాపాల కోసమే చచ్చిపోయాడు అన్నట్లుగా ఈ క్రియేషన్ ఏదైతే ఉందో ఇదంతా పక్కన పెడితే, యేసుకి స్వతహాగా చచ్చిపోవడానికి ఇష్టపడలేదు, సాధ్యమైనంత వరకు తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆయన ఉద్దేశం ప్రకారం సువార్త అంటే అసలు తన మరణంతో కానీ పునరుత్థానంతో కానీ సంబంధం లేదు. తాను బతికున్నప్పుడే శిష్యుల్ని సువార్త చేయమని పంపించాడు. ఆ సువార్త వినకపోతే వాళ్ళకి శిక్ష వస్తుంది అన్నాడు. అందులో ఎక్కడ మరణం ప్రస్తావన లేదు, మరణం పునరుత్థానం లేదు. అలాగే మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనంలో ఇవన్నీ అయిపోయినాయి, అన్ని ప్రయత్నాలు అయిపోయినాయి కదా, చిట్ట చివరికి యేసుని పట్టుకోవడానికి వస్తున్నటువంటి సమయంలో కూడా ఏంట్రా ఈ సమయంలో నేను నా తండ్రిని వేడుకొనలేను అనుకున్నావా, ఆయన్ని వేడుకుంటే 6 బెటాలియన్లు పంపిస్తాడు పైనుంచి అంటాడు. అంత బిల్డప్ ఇచ్చి చివరిలో కూడా చివరికి సిలువు మీదకి వెళ్ళి ఏలీ ఏలీ లామా సబక్తాని అన్నాడు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అంటే మరణ సమయంలో చెప్పేటటువంటి మాట వాస్తవం, మనసులో ఉన్నది బయటకు వస్తుంది.
అవును.
ఆ సమయంలో అబద్ధాలు ఆడలేరు కదా. ఇంతకుముందు ఎన్ని డబుల్ స్టాండర్డ్స్ చెప్పినా, ఎంత నాటకం, ఎంత మేకపోతు గాంభీర్యం ప్రకటించినా, నేను విజిలేస్తే బెటాలియన్లు వస్తాయి, పైనుంచి నా తండ్రి సైన్యాలను పంపిస్తాడు అని ఎన్ని ఉత్తర కుమార ప్రగల్భాలు పలికినా చిట్ట చివరి గడియల్లో మరణ ద్వారంలో ప్రవేశించబోయే సమయంలో యేసు తన మనసులో ఉన్నటువంటి ఆ విషయాన్ని బయటికి కక్కేశాడు. నా తండ్రి నన్ను రక్షిస్తాడనుకుంటే నా కొంప ముంచాడు. ఇది యేసు శిలువ మరణానికి సంబంధించి అటు ప్రజల వైపున వాళ్ళకున్నటువంటి దృష్టి, ఇటు యేసు ఆలోచించినటువంటి వ్యవహరించినటువంటి విధానం. నాణ్యానికి రెండు వైపులా మీకు వివరించాను. బైబిల్లో ఉన్నటువంటి సందర్భాలని ఆధారాలను తీసుకుని ఇక మీరు నిర్ణయించుకోండి.
ఇప్పుడు ఆయన స్వస్థత చేశాడు స్వస్థత చేశాడు అని అంటున్నారు. దాన్నే మెయిన్ కాన్సెప్ట్ చేసుకుని ఆయన దేవుణ్ణి చేస్తున్నారు. శిలువ మరణం పొంది పాపక్షమాపణ, ప్రజలకి పాపక్షమాపణ కల్పించడం కోసం శిలువ మరణం పొందాడు అని చెప్తున్నారు. స్వస్థత చేయటం అనేది చాలామంది యోగులు చేశారు, అది అది చాలామందికి సాధ్యమైంది. ఎందుకంటే సాయిబాబా కానీ లేదంటే ఇలాంటి చాలామందిని మనం చూసాము స్వస్థత చేసిన వాళ్ళని.
దానికి బేస్ చేసుకొని యేసుని దేవుడు అంటానికి లేదు. అలాగే సిలువ మరణం, సిలువ మరణం ప్రకారం ఆయన పాపక్షమాపణ కోసమే సిలువ మరణం పొందాడు అంటే మరి పాపక్షమాపణ కోసం సిలువ మీద ఆయన ఆనందంగా సిలువ ఎక్కాలి. కానీ ఆయన చాలా వేదన పడ్డాడు, చాలా బాధపడ్డాడు. అలాగే ఆయన దొరకలేదు కూడా, ఎవరో పట్టిస్తే కానీ దొరికాడు.
అసలు ఆ యోధా దిక్కుమాలోడు పట్టించకపోతే మనకి కర్మ ఉండేది కాదు ఈరోజు.
అయి ఉండొచ్చేమో,
ఇంకొక 4 ఏళ్ళు ఎట్లా కూడా తప్పించుకుని తిరిగితే మరి ఆ ప్రభుత్వం మారిపోయేదో, ఈయనకి పెళ్ళి అయ్యేదో ఏదో ఒకటి జరిగి ఉండేది, మనకి తిప్పలు తప్పేవి. ఆ దిక్కుమాలినోడు పట్టించడం వల్ల, ఈ శిష్యులు దాన్ని ఎన్కాష్ చేసుకుని మార్కెటింగ్ చేసి ఒక మతాన్ని తయారు చేయడం వల్ల ఈ దరిద్రం వచ్చి పడింది ఈరోజు.
అయి ఉండొచ్చు. అంతే. విన్నారు కదా యేసు శిలువ మరణం వెనుక ఉన్న రహస్యాలు, అలాగే ఆయన శిలువ మీద ఉన్నప్పుడు ఆయన ఎలాంటి బాధని క్షోభని అనుభవించాడు. ఒక్కొక్క విషయం వింటుంటే ఒక్కొక్క ఎపిసోడ్కి ఇప్పటి వరకు నాకు బైబిల్ మీద కొంచెమన్నా ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉండేది, ఇప్పుడు అది కూడా పూర్తిగా పోతున్నాయి. నాలో ఉన్న భ్రమలు కూడా తొలగిపోతున్నాయి ఒక్కొక్క ఎపిసోడ్కి. ఒకసారి బైబిల్ని, ఆ సువార్తలని మళ్ళీ ఒకసారి క్లియర్గా చదువుకొని అందులో ఏం రాసింది, జీసస్ ఏం చెప్తున్నాడు, అది ఎంతవరకు నిజం, మీరు నమ్మేది ఎంతవరకు నిజం అన్నది ఒకసారి మీరే ఆలోచించుకోండి. జై శ్రీరామ్.